తాజా అంశాన్ని చూస్తున్నాం. శంషాబాద్ విమానాశ్రయం వద్ద 5 రోజులుగా సంచరిస్తున్న చిరుత ఎట్టకేలకు చిక్కింది. అటవీ శాఖ ఏర్పాటు చేసిన బోనులో చిక్కినట్లు సమాచారం. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమేష్ అడిగి తెలుసుకుందాం. రమేష్, చెప్పండి, చిరుత ఎప్పుడు చిక్కింది, వివరాలు ఏమైనా తెలిసాయా?
శంషాబాద్ విమానాశ్రయంలో చిరుత సంచరించిన సంగతి తెలిసిందే. అయితే చిరుతను పట్టుకోవడానికి అధికారులు దాదాపు 5 రోజులుగా ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. చిరుత ఎట్టకేలకు రాత్రి 2 గంటల సమయంలో కూడా చిరుత బోన్లో ఏర్పాటు చేసిన మేకని మాంసం తినడానికి ఈ రోజు రావడంతో కూడా అక్కడ బోన్లో చిక్కినట్టు కూడా అటవీ శాఖ అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. మరికొద్ది సేపట్లో చిరుత ఆరోగ్యానికి సంబంధించి కూడా వైద్య పరీక్షల అనంతరం కూడా దాన్ని అమ్రాబాద్ లోని ఫారెస్ట్ దాంట్లో వదిలిపెట్టడానికి కూడా అటవీ శాఖ అధికారులు అయితే ఏర్పాటు జరిగింది. ఇప్పటికే ఆ ఘటనా స్థలానికి చేరుకున్న అటవీ శాఖ అధికారులు చిరుతకు సంబంధించి ఇంకా అంటే ఎక్కడ ఏర్పాటు చేసిన కెమెరాలో కూడా పూర్తి స్థాయిలో విజువల్స్ అవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి వాటిని పరిశీలించడం జరిగింది. కేవలం ఇప్పుడైతే ప్రస్తుతం ఒకటిగా సంచరిస్తున్న ఆ చిరుతనైతే కొద్దిసేపు రాత్రి ఆ బోన్లో చిక్కిందని చెప్పి కూడా అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. మరి ఇప్పటికే దానికోసం అంటే 5 రోజులుగా 5 బోన్లను ఏర్పాటు చేయడం, 20 కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. బోన్ దగ్గరికి రావడం, తర్వాత అక్కడ నుంచి తిరిగి వెళ్ళిపోతున్నట్లు కూడా అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. 4 రోజులుగా ఇదే ఆ విధంగా కూడా బోన్ దగ్గరికి వచ్చి మళ్ళీ వెళ్ళి వెళ్ళిపోతున్నట్టు కానీ విమానాశ్రయంలో అక్కడ సిబ్బంది కానీ తర్వాత విమానాశ్రయం సమీపంలో ఉన్న ఆ గ్రామాలకు సంబంధించి కూడా కొంత భయాందోళనకరమైన ఉందని చెప్పవచ్చు. చిరుత ఎక్కడి నుంచి వచ్చింది, దాని తర్వాత శంషాబాద్ 16 కూడా యువతలకి దూకి ఇక్కడికి రావడం జరిగిందని చెప్పి కూడా ఫారెస్ట్ అధికారులు అక్కడ ఉన్న కెమెరాల ఆధారంగా గుర్తించడం జరిగింది. మరొక పక్క ఆ చిరుత మొత్తం ఆ విమానాశ్రయం సమీపంలో కూడా అటవీ ప్రాంతంలో ఉంటుంది కాబట్టి అక్కడే తలదాచుకునవచ్చు. తర్వాత ఖచ్చితంగా వాటిని పట్టుకునేందుకు కూడా ఇంకా ప్రయత్నాలు కొనసాగిస్తామని చెప్పి కూడా నిన్న రోజు అధికారులకు వెల్లడించడం జరిగింది. ఈ రోజు అర్ధరాత్రి సమయంలో దాదాపు 2 గంటల ప్రాంతంలో కూడా బోన్ దగ్గరికి వచ్చినట్టు కూడా అటవీ శాఖ అధికారులు తెలిసింది. మరికొద్ది సేపట్లో ఇప్పటికే ఆ సమాచారం అందుకున్న అటవీ శాఖ అధికారులు, జిల్లా ఫారెస్ట్ అధికారులు కానీ తర్వాత ఆ శంషాబాద్ సంబంధించి ఉన్న ఆ సిబ్బంది కూడా ఘటనా స్థలానికి చేరుకొని అక్కడ సీసీ కెమెరాల దృశ్యాల ఆధారంగా చిరుత ఆ బోన్ లో చిక్కిందని స్పష్టంగా అధికారులు అయితే గుర్తించడం జరిగింది. గుర్తించిన మేరకు వివరాలు వేయించడం జరిగింది. ఎవరు కూడా ఇంకా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. చిరుత పట్టుకున్నాము, తర్వాత పట్టుకొని దాని యొక్క ఆరోగ్య పరిస్థితి చెక్ చేసిన తర్వాత ఖచ్చితంగా ఆ అటవీ ప్రాంతంలో కూడా దాన్ని వదిలిపెడతామని చెప్పి కూడా అటవీ శాఖ అధికారులు అయితే వెల్లడిస్తున్నారు.
రమేష్, అయితే గతంలో కూడా కాటేదాన్ ప్రాంతంలో చిరుత సంచరించడం మనం చూసాం. ఈ చిరుత ఏ ప్రాంతం నుంచి వచ్చి ఉంటుందని అధికారులు భావిస్తున్నారు?
గతంలో ఇదే శంషాబాద్ విమానాశ్రయం పరిసర ప్రాంతాల్లో కూడా ఒకసారి చిరుత సంచరిస్తుందని చెప్పి ఒక రావడం జరిగింది. కానీ అప్పుడు ఆ పిల్లి రూపంలో ఉన్న ఆ సీసీ కెమెరాలు చూపించడం జరిగింది. మరొక పక్క కాటదన్ ఫ్యాక్టరీ కానీ తర్వాత ఆ ప్రాంతంలో కూడా వెళ్ళడం, రాజేంద్రనగర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ పరిసర ప్రాంతాల్లో కూడా చిరుత సంచరించడం జరిగింది. చాలా రోజులు, దాదాపు నెల రోజులు పైగా కూడా ఆ చిరుతను గాలించి అటవీ శాఖ అధికారులు గాలించడం జరిగింది. బోన్లు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఎట్టకేలకు నెల రోజుల తర్వాత వాటిని అయితే స్వాధీనం చేసుకోవడం జరిగింది. అటవీ ప్రాంతంలో వలసిన ఆ చిరుత పులులు ఈ విధంగా జనసాంద్రంలో ఉండే విధంగా ఇవి రావడంతో కూడా కొంతవరకు అయితే భయాందోళన అనిపించింది. ఇవి మొత్తం అటవీ ప్రాంతానికి సంబంధించి ఆ పరిసర ప్రాంతాల్లో ఏవైతే అమ్రాబాద్ ఆ ఫారెస్ట్ సంబంధించి కూడా అటవీ ప్రాంతం ద్వారా కూడా ఇవి ఇక్కడికి వచ్చాయి అని చెప్పి కూడా అటవీ శాఖ అధికారులు అయితే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇంకా మిగతా ఆ చిరుతలకు సంబంధించి కూడా అంటే ఇటువైపు గతంలో వచ్చినవి ఏవైతే ఉన్నాయో అవి కూడా అమరాబాద్ అటవీ ప్రాంతం నుంచి ఇక్కడ సమీపంలో ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి ఇవి వచ్చాయని చెప్పి కూడా అధికారులు అయితే ఒక అనుమానం వ్యక్తం చేస్తారు. ఖచ్చితంగా ఇప్పుడు ఉన్న చిరుతలు ఏవైతే ఉందో మళ్ళీ తిరిగి ఇప్పుడు పట్టుకున్న చిరుత ఏదైతే ఉందో తిరిగి మళ్ళీ ఆ అటవీ ప్రాంతంలో అమ్రాబాద్ అటవీ ప్రాంతంలో కూడా దాన్ని విడిచిపెడతామని చెప్పి అటవీ శాఖ అధికారులు అయితే ప్రస్తుతం అయితే వెల్లడిస్తున్నారు.
ధన్యవాదాలు రమేష్.